నేను మట్టి ప్రసాద్, బహుజన ముక్తి పార్టీ ఖమ్మం జిల్లా అధ్యక్షుడిని. తిరుమలాయపాలెం మండలం తిరుమలాయపాలెం గ్రామంలో మనం ఉన్నాం ఈరోజు. ఇక్కడ ముప్పయో తారీఖు ఎనిమిదో నెల రెండు వేల ఇరవై మూడో తారీఖున సుమారు నూట ముప్పై మూడు మందికి డెబ్బై ఐదు గజాలు కేసీఆర్ గారున్న ప్రభుత్వం పేద ప్రజలకి అందించడం జరిగింది. కానీ సుమారు ఇప్పటికీ పదకొండు నెలలు కావస్తున్నా కానీ మీరు చూస్తున్నారు, ఈ ప్లాట్లల్లా ఎక్కడైనా కానీ మొత్తం చెట్లు మలిసి ఉన్నాయి తప్ప దీనికి డెవలప్మెంట్ కోసం అని చెప్పేసి అని, పేద ప్రజల కోసం అని చెప్పేసి అని ఇల్లులు కేటాయిస్తే ఈ రోజు దాకా కూడా ఇప్పుడు ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే ఉందో డెబ్బై ఐదు డెబ్బై ఐదు గజాల ప్లాట్లని ఇంతవరకు పంచుకోకుండా ఈ కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ నిర్లక్ష్యం చేస్తుంది. కావున ఎందుకంటే ఒక్క ఇంట్లో ఒక కుంట భూమిలో ఎస్సీ కాలనీ కానీ బీసీ కాలనీలు కానీ ఒక కుంట ఒక కుంట భూమిలో మూడు కుటుంబాలు ఉంటే ఆ మూడు కుటుంబాలలో ఒక్కొక్క ఇంట్లో నలుగురు చొప్పున పన్నెండు మంది ఒక కుంట భూమిలలో బతుకుతున్నారు. అట్ట బతకొద్దు, వీళ్ళకి ప్లాట్లు ఇవ్వాలని చెప్పేసి అని మంచి ఉద్దేశంతో ప్లాట్లు ఇస్తే పదకొండు నెలలు అవుతున్నా కానీ ఇక్కడ ప్లాట్లు పంచట్లా. ఎందుకంటే వర్షం వస్తే ఆ కుటుంబాలు ఏడ పండుకోవాలి, దోమలకి, ఆరోగ్య సమస్యలకి, వాళ్ళకి ఏదైనా సమస్య వచ్చినా కానీ వాళ్ళు ఒక ఇంట్లో నుంచి ఇంకో ఇంట్లో పోలేక ఆడ వాళ్ళు పండుకోవటానికి కూడా ఇబ్బంది. వర్షం వస్తే నీళ్ళు వచ్చి వాళ్ళ ఇళ్ళలోకి వచ్చి వాళ్ళ ఇల్లులు మొత్తం మొత్తం తడిసిపోతే వాళ్ళు పండుకోవటానికి కూడా వాళ్ళకి ఇబ్బంది అయిన పరిస్థితి. కాబట్టి ఇక్కడ మీరు ప్లాట్లు ఇచ్చారు, ఇచ్చిన ప్లాట్లను ఎమ్మటే పంచాల్సింది. ఇక్కడ ప్లాట్లకి ఏ మాత్రం రూపాయి కూడా ఖర్చు కాదు ఖర్చు కాదు. ఎందుకంటే ప్లాట్లు ఇచ్చారు, నెంబర్లు ఇచ్చారు, వాళ్ళకి ఎక్కడికి పోవాలని చెప్పేసి అని చూపిస్తే మాత్రం గవర్నమెంట్కి రూపాయి కూడా ఖర్చు కాదు. కాబట్టి వాళ్ళని ప్లాట్లు ఇచ్చి మీకు గవర్నమెంట్కి రూపాయి ఖర్చు కాని పని ఇది. కాబట్టి మీరు బడ్జెట్ లేదు బడ్జెట్ లేదు మేమేం చేయలేమని చెప్పేసి అంటున్నారు కదా, మీకు బడ్జెట్కి ఏం సంబంధం లేదు. ఆల్రెడీ వాళ్ళు ప్లాట్లు అన్నీ ఇచ్చారు. మీరు వచ్చి ప్రజలకి ఇగో ఈ నెంబర్లు మియ్యి, ఈ నెంబర్లు మియ్యి, మీరు ఇక్కడ ఉండొచ్చు అని చెప్పేసి అని ఇస్తే బాగుంటుందని చెప్పేసి అని కాంగ్రెస్ పార్టీని డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే గత పదిహేను సంవత్సరాల కిందట ఇదే ప్లేస్లో ఇంతకు ముందు కూడా నూట ఇరవై ఐదు గజాలు కాంగ్రెస్ ప్రభుత్వం ఇదే ప్లాట్లు ఇచ్చింది. ఇది ఇచ్చిన ప్రభుత్వం మళ్ళీ తర్వాతకి పదిహేను సంవత్సరాల తర్వాత మీరు ఎవరు అక్కడికి వెళ్ళలేదు కాబట్టి ఈ మీ మళ్ళీ రద్దు చేసి మళ్ళీ మీకు కొత్తగా ఇస్తామని చెప్పేసానని చెప్పి ఆ ప్లాట్లు రద్దు చేసి మళ్ళీ డెబ్బై ఐదు గజాలు ప్లాట్లు గీయటం జరిగింది. ప్రజలారా, తిరుమలాపాలెంలో ఉన్న ప్రజలారా, ప్లాట్లు వచ్చిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో మీరు ఆ ఆ చిన్న ఇళ్లలో ఉండి ఇబ్బంది పడే కంటే మీకు ఇచ్చిన నెంబర్లల్లా మీరు వచ్చి ఎంఆర్ఓ ఆఫీసును అడిగి ప్రభుత్వాన్ని డిమాండ్ చేసి మీకు ఇచ్చిన ప్లాట్లల్లా మీరు వచ్చి ధైర్యంగా మీరు ఇల్లు వేసుకోవాల్సిందిగా మీకు మనవి చేస్తున్నాం. ఎందుకంటే మనం దోపిడీ చేయట్లా, దౌర్జన్యం చేయట్లా, మనకిచ్చిన ప్లాట్లల్లా మనకిచ్చిన నెంబర్లల్లా మనం ఉండాలి. మనం ఇంకా వెనక్కి మీకు ఏ అధికారి వచ్చి మీరు రాండి అని చెప్పేసి అని మిమ్మల్ని ఎవరు రానిరు దగ్గరికి. కాబట్టి మనకిచ్చిన ప్లాట్లలో మనం రావాలి. ప్రజలారా మీరు ముందుకెళ్ళాలని చెప్పేసి అని ముందుకెళ్ళి మీ ప్లాట్లు మీరు తీసుకోవాలని తిరుమలాయపాలెం ప్రజల్ని ఈ మట్టి ప్రసాద్ కోరుకుంటున్నారు.
నేను ఈ విషయంపై తిరుమలాయపాలెం ఎంఆర్ఓ గారికి ఇచ్చిన మెమోరం, అట్లనే ఖమ్మం కలెక్టర్ గారికి ఇచ్చిన, అట్లనే ఆర్డీఓ గారికి ఇచ్చిన, కానీ ఇప్పటిదాకా కూడా స్పందన లేదు. మా బహుజన ముక్తి పార్టీ ద్వారాన మెమోరం పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు ఎస్సీ కమ్యూనిటీ హాల్కు వచ్చినప్పుడు కూడా అందరి సమక్షంలో ఈ విషయంపై నేను ఇచ్చాను. కానీ ఇంతవరకు ఎవరూ స్పందించలేదు. కాబట్టి నేను ఈ వీడియో తీస్తున్నాను. మీరు తప్పక మీ ఇల్లు ఇచ్చిన ప్లాట్లని మీరు స్వాధీనం చేసుకొని మీరు అక్కడ ఇల్లులు వేసుకోవాల్సిందిగా ఈ తిరుమలాయపాలెం ప్రజలని ఈ బహుజన ముక్తి పార్టీ కోరుతుంది.